సింధు వాళ్ళ తోటకాడికి వచ్చేసినామండి. ఇక్కడ అంతా కూడా మిరప తోట వేస్తారు. పొద్దున నాలుగు గంటలకి లేసి ఆరు గంటల వరకు బాక్సులు పట్టుకొని బావి దగ్గరికి వచ్చిళ్ళంటే మళ్ళీ ఆరు గంటలకి ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ ఇంటి దగ్గర పాపని సింధును చూసుకోవడము అంతా కూడా చేస్తుంది ఆంటీ. నాకు అనిపించింది ఏంటంటే వీళ్ళ పేరెంట్స్ ఎంత హార్డ్ వర్కర్స్ అంటే వీళ్ళకున్న ఓపికలో రవ్వంతా ఉన్నా కూడా మేము బాగుపడే వాళ్ళమని చెప్పేసి ఎంత పేషెన్స్ ఉందో అండి ఇద్దరికి కూడా. మేము వెళ్ళినామని చెప్పేసి తోట అంతా కూడా మంచిగా తిప్పి పిల్లలకంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేసి, ఇగో ఇది పెద్ద బావి అనమాట, ఇక్కడ నుంచే మొత్తం వీళ్ళకి వాటర్ సప్లై అవుతూ ఉంటాయి. మళ్ళీ వాళ్ళ పిన్ని బాబాయ్ వాళ్ళకైతే ఏవి చుట్టుపక్కల అవైలబుల్గా ఉన్నాయో కొత్తిమీర, ఉల్లాకు, పాలకూర, సోరకాయ, బొబ్బరకాయలు, ఇంకా అన్నీ కూడా జామకాయలు ఏవైతే అవి అవైలబుల్గా ఉన్నాయో ఫ్యామిలీలో అందరూ కూడా అండి. తినేమో సింధు వాళ్ళ హస్బెండ్, ఇంకా తినేమో సింధు వాళ్ళ బాబాయ్ అనమాట. ఇలా అందరూ కలిసి అన్ని తెంపి కోసి మొత్తం హైదరాబాద్కి తీసుకెళ్ళమని బ్యాగ్ నింపేసిళ్ళు. ఇంకా కాసేపు ఒక టైం స్పెండ్ చేసి సింధు నేను కొన్ని రీల్స్ కూడా చేసుకున్నాము. అది దాని ఛానల్లో అప్లోడ్ చేసింది సింప్లీ సింధు, చూడండి.